పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. మనిషి ఎంత ఎత్తుకు ఎదిగిపోయాడు అంటే ప్రపంచమంతా మన గుప్పిట్లో పెట్టుకున్నాం మన వల్ల. కాళ్ళకు నీళ్లు తగలకుండా ప్రపంచమంతా చుట్టొస్తున్నాం మనం. అంత ప్రగతి సాధించాడు మనిషి వల్ల. కానీ కళ్ళకు నీళ్లు రాకుండా ఆపగలిగే శక్తి మనిషికి లేకుండా ఉంది వల్ల. ఎందుకు లేదు అంటే పుట్టుకతోనే మనం ఏడుస్తూ వస్తున్నాం కదా. ఆ తర్వాత ప్రయాణం అంతా సమస్యలు, ఆర్థిక సమస్యలు, మానసిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు. ఈ సమస్యల సుడిగుండంలో కొట్టుమిట్టాడుతున్న మనం కన్నీళ్ళు రాకుండా ఎలా ఉండగలుగుతాం? ఆ కన్నీళ్లను ఎవరు ఆపగలుగుతారు? కానీ ఈ కన్నీళ్లను కవి ఆపగలుగుతాడు. మన మనసులో కలిగే ప్రతి సంఘటనని దృష్టిలో పెట్టుకొని మనం రాసే ప్రతి అక్షరంలో ఎన్నో అర్థాలని మనం వెలిబుచ్చినప్పుడు, అది చదువుతున్నప్పుడు, అది చదివినప్పుడు, అది విన్నప్పుడు మన కన్నీళ్లను ఆపుకునే శక్తి అది ఇస్తుంది మనకి. ఈ సమస్య నాకే కాదు, ఈ ప్రపంచమంతా ప్రతి మనిషికి ఉన్న సమస్యనే అనే ఒక ధైర్యం మనలో కలుగుతుంది. ఆ ధైర్యమే మనకు అక్షరం పుట్టిస్తుంది. నేను గమనిస్తా ఉన్న చాలా మందిలో అక్షర ప్రేమికులని, అక్షర సృష్టికర్తలని, వాళ్ళు రాసిన అక్షరాలు, వాళ్ళు అందించిన అక్షరాలు ఎంత చైతన్యవంతంగా ఉంటున్నాయి, మనలో పిరికితనాన్ని పారద్రోలటానికి ఎంత పనిచేస్తున్నాయి, ఎంత గుండె ధైర్యాన్ని ఇస్తున్నాయి, నిలదొక్కుకోవటానికి, మనిషిగా విలువను కాపాడుకోవటానికి ఎంత దోహదపడుతున్నాయి. నిజంగా కవి చాలా గొప్పవాడు. ఈ చివరి నుంచి, ఈ మొదటి నుంచి ఆ చివరి వరకు ఉన్న వాళ్ళంతా అక్షర ప్రేమికులు, అక్షర సృష్టికర్తలు. వీళ్ళంతా అనుభవిస్తున్న వాళ్ళే, కష్ట సుఖాలను అనుభవిస్తున్న వాళ్ళమే మనమంతా. ఆ కష్ట సుఖాల్లో మనకు పడే ఇబ్బందులను, వచ్చే కన్నీళ్ళను మనం ఆపుకోగలుగుతున్నాం ఈ అక్షరం వల్ల అనేది నేను నమ్ముతాను.
దాస్యం సేనాధిపతి గారికి వల్ల హిందీలో 70 సాల్, ఉర్దూలో 70 సాల్ అంటారు కదా, 70 సాల్లా లేడైనా 17 సాల్లా ఉన్నాడైనా, ఒక యువకుల్లా ఉన్నాడు ఆయన. ఎందుకున్నాడు అలా అంటే రోజు ఆయన సాహిత్య కృషి చేస్తున్నాడు కాబట్టి. ఈ సాహిత్య కృషి వల్ల మనం మన ఆరోగ్యం కూడా కాపాడుకోగలుగుతాం. అంటే మన మనసును అది పదిలపరుస్తుంది. మనల్ని, మనలో ఉన్న కోపాన్ని, ఆవేశాన్ని తగ్గిస్తూ గొప్ప ఆలోచనల్ని క్రియేట్ చేస్తుంది అక్షరం. అలా క్రియేట్ చేస్తున్న అక్షరాలు ఆయనలో ఉన్నాయి కాబట్టి దాదాపు 1500 పుస్తకాలకు పైగా సమీక్షలు రాశాడు ఆయన. ఈ 1500 పుస్తకాలకు పైగా సమీక్షలు రాసిన దాస్యం సేనాధిపతి గారు ఒక నేటిజం పత్రికకి దాదాపు 1000 పుస్తకాల సమీక్షలు రాశాడు ఆయన. ఆయనలో ఎంత గొప్పతనం అంటే ఇందాక చెప్పిన మిత్రులు చెప్పినట్టుగా పుస్తకం ఇట్లా ఇస్తే ఆయన పుస్తకం చదివితే చాలు సమీక్ష రాసేస్తాడు ఆయన. అశోక్ తేజ్ గారు చెప్పినట్టుగా ఇందాక ఏ మాట ఎట్లా చెప్పాలి అనేది అలా చెప్పగలుగుతాడు ఆయన సమీక్షలు. నాకు సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి నేను మాట్లాడుకుంటూ పోతే చాలా సమయం పోతుంది కాబట్టి నేను రాసిన సందేశం చదివి వినిపిస్తా 2 నిమిషాల్లో. అక్షరపతి ఈ సేనాధిపతి. రుచులు ఎన్నో రకాలు, అందులో సాహిత్య రుచికి అలవాటు పడితే జీవితం ధన్యమే. మన భవిష్యత్తుకు గొప్ప బాటను వేసి విజయాల వైపు నడిపిస్తుంది. సమస్యలు లేని మనిషి ఉండడు. ఆ సమస్యల పరిష్కారంలో సాహిత్య బుద్ధిజీవులకు సమస్య పరిష్కారం సులువుగా ఉంటుంది. అంటే ఆలోచన విధానంలో సమయస్ఫూర్తి మెండుగా ఉండడమే అందుకు కారణం. పాత తరం సాహిత్యాన్ని అధ్యయనం చేయడం, వర్తమాన సాహిత్యాన్ని అర్థం చేసుకోవడం మన మేధో సంపత్తిని పెంచుకోవడానికి దోహదపడుతుంది. ఏది మంచి సాహిత్యమో, ప్రజలకు మేలు చేసి చైతన్యపరిచే విధమైన ఏదియో నిర్ణయించుకునే కాస్తంత శక్తిని పెంచుకోగలం. అలా మన జీవితాన్ని గొప్పగా మలుచుకోవడం, కుటుంబాన్ని తీర్చిదిద్దుకోవడం, సమాజంలో ఓ గుర్తింపును పొందగలం. ఇవన్నీ కవి, కథకుడు, విమర్శకుడు, మిత్రుడు దాస్యం సేనాధిపతిలో కనిపిస్తాయి. 2 పదులకు పైగా దాస్యంతో నాకున్న సాన్నిధ్యంలో ఆయన ఎదుగుదల నాకు సంతోషాన్ని ఇస్తుంది. పలు ప్రక్రియల్లో ఆయన ప్రవేశం ఎన్నో మలుపులు తిప్పింది అని చెప్పవచ్చు. వందలాది పుస్తక సమీక్షలు చేసి ఎందరెందరో మన్ననలు పొందారు. బియ్యంలో రాళ్ళు రప్పలు ఏరి వండిన అన్నం ఎలా ఉంటుందో దాస్యం రాసిన పుస్తకం సమీక్ష కూడా అలా ఉంటుంది. 10 పేజీలు పుస్తకమైనా 1000 పేజీల పుస్తకమైనా ప్రతి పుటలోని అక్షరాన్ని తడిమి చూసి అందులోని సారాన్ని క్లుప్తంగా అందించగలిగే శక్తి యుక్తులు గల నేర్పరి. కొందరిలా కాకుండా పుస్తకం చేతికందిన ఒక్క రోజులోనే అందులోని అక్షరాలను ఆకలింపు చేసుకుని సమీక్షను అందించగల కలిగిన స్థాయి దాస్యం సేనాధిపతి గారిది. నేను చాలా సందర్భాలు గమనించాను. ఒక నేటిజం పత్రికలోనే 1000కి పైగా పుస్తక సమీక్షలు ప్రచురించబడ్డాయి. వర్షాకాలంలో పరుగులు పెడుతున్న నదిలా ఉంటుంది ఆయన సమీక్షలు. దాస్యం కలం యోధుడే కాదు, గలం యోధుడు కూడా. అతిథిగా, ముఖ్య అతిథిగా, సభాధ్యక్షుడిగా ఇలా ఎన్నో విభిన్న పాత్రల్లో గొప్ప వక్తగా గుర్తింపు పొందారు. జీవితాన్ని మెరుగుపరుచుకుని వృత్తిలో న్యాయం చేసి సాహిత్య వనములో ఓ ప్రత్యేక గుర్తింపు పొందుతున్న అక్షరపతి ఈ సేనాధిపతి. అప్పుడే 7 పదులు పూర్తి చేసుకున్న దాస్యం 10 పదులు ఆయురారోగ్యాలతో జీవిస్తూ సాహిత్య పరిమళాలు వెదజల్లుతూ కీర్తి పురస్కారం పొందిన దాస్యం సేనాధిపతి ఘనకీర్తులు పొందాలని పొందుతారని విశ్వసిస్తా ఉన్నాను. ఇదే వేదిక మీద కీర్తి పురస్కారం అందుకున్న దాస్యం సేనాధిపతి గారి ఈ 70 సంవత్సరాల ఉత్సవం జరుపుకోవడం కూడా ఒక కీర్తివంతమైన దృశ్యంగా భావిస్తూ సెలవు.